Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 98వ భాగం. ప్రణయ తన మొహాన్ని వేలాడేసుకుని వెళ్తుంది తల్లి దగ్గరికి. సుధాగారి బెడ్ దగ్గరగా ఉన్న ప్యాకెట్ చేతిలోకి తీసుకుని ఓపెన్ చేస్తుంది. సుధాగారు ప్రణయనే చూస్తున్నారు. ప్రణయ ఎందుకో డల్గా ఉన్నట్టు అనిపిస్తుండేసరికి ప్రణయ మెడిసిన్ కవర్ తీగానే సుధాగారు ఏంటవి వాళ్ళ ప్యాకెట్స్లో ఉన్నాయి, వాళ్ళకని తెచ్చారా ఏంటి అని అడుగుతూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అవునమ్మా, డాక్టర్ విహాన్ ఉన్నారు కదా, అతనే మెడిసిన్ తీసుకొచ్చారట మీకోసమని వాటిని ఓపెన్ చేసి విహాన్ తనకి చెప్పిన వాటిని గుర్తు చేసుకుంటుంది, ఏది ఎలా వాడాలో. అలా వాటిని చూస్తున్నప్పుడు ప్రైస్ ట్యాగ్ చూడగానే కళ్ళు పెద్దవి అవుతాయి ప్రణయకి. ఏంటి తల్లి అలా చూస్తున్నావు, ఏమైంది అని కంగారుగా అడుగుతారు అప్పటి వరకు ప్రణయని చూస్తున్న సుధాగారు. ఏం లేదుమా అంటూ వాటిని ఆమె చేతికిస్తుంది, నువ్వే చూడు అని. ఆవిడ వాటిని అటు ఇటు తిప్పి ఏమీ అనిపించకపోవడంతో తిరిగి ప్రణయకి ఇచ్చేస్తూ ఆ మెడిసిన్ రేటు కనిపించగానే ఇది చాలా రేటు ఉన్నట్టున్నాయి, అంత రేటు పెట్టి అతను మనకి ఎందుకు తెచ్చిచ్చినట్టు, నువ్వు తనకి మనీ తిరిగి ఇచ్చావా అని వరుస ప్రశ్నలు సంధిస్తారు సుధా గారు. లేదుమా, నేను అసలు చూడనే లేదు, ఇప్పుడు వెళుతూ వెళుతూ ఇలా మెడిసిన్స్ ఉన్నాయి, వాటిని ఎలా వాడాలో చెప్పి వెళ్ళారు డాక్టర్ గారు, నేను ఇప్పుడే చూస్తున్నాను. వాళ్ళు ఉన్నప్పుడే చూసినట్టయితే అప్పుడే వాళ్ళకి తిరిగి ఇచ్చేసేదాన్ని. స్తబ్దుగా కూర్చునిపోతుంది ప్రణయ ఏదో ఆలోచిస్తూ. మరి ఇప్పుడు వాటిని ఏం చేయాలనుకుంటున్నావు ప్రణయ? అదే అర్థం కావట్లేదమ్మా. ఇంత దూరం తెచ్చిన వాటిని రివర్స్ ఇస్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, అలానే ఊరికే వచ్చిన వాటిని ఎలా వాడుకుంటాం చెప్పు. ఇలా కాసేపు తల్లి కూతురు ఇద్దరు మాట్లాడుకుని, సరేమా నువ్వు ఎక్కువ ఆలోచించుకు, నేను ఎలాగోలా చేస్తాను, నువ్వు ఇక కాసేపు పడుకో, నేను వెళ్ళి పని చూసుకుని వస్తాను అనేసి సుధాగారికి మెల్లిగా పడుకోబెట్టి కొంచెం తలనొప్పిగా అనిపిస్తుండటంతో తన రూమ్కి వెళ్ళిపోతుంది ప్రణయ. అలా వెళ్ళిన ప్రణయ విహాన్ గురించి ఆలోచిస్తుంది. మొదటిసారి హాస్పిటల్లో చూసినప్పుడు అతని కళ్ళలో అంతులేని ఆరాధన కనిపించింది తనకి. తనని చూసిన ప్రతిసారి అదే భావన తెలుస్తుంది. కాసేపటి క్రితం కూడా అదే ఆరాధన నిండిన చూపులు నన్ను చుట్టేశాయి. అతని ఆలోచన ఏంటి? అమ్మ సర్జరీకి ఫారిన్ వాళ్ళ హెల్ప్ చేయడానికి కూడా విహాన్ గారే హెల్ప్ చేశారు. ఇప్పుడు ఇంత కాస్ట్లీ మెడిసిన్ కూడా ఊరికే ఇంటికి తెచ్చిచ్చి వెళ్ళిపోయారు అంటూ అలవాటు లేని పని అయినా టెన్షన్లో గోళ్ళు కొరికేస్తూ కళ్ళని అటు ఇటు తెగ తిప్పేస్తోంది ప్రణయ. ఇక ఆలోచించే ఓపిక కూడా లేక అలాగే పడుకుండిపోతుంది కాసేపు. మన విక్రమ్ ఎక్కడి వరకు వచ్చాడో చూద్దాం రాండి నాతో బుడ్డీస్.
ఫోర్స్కు తీసుకొని కారులో బయలుదేరుతారు విక్రమ్ అండ్ శ్యామల గారు. అలా కొంత దూరం వచ్చారో లేదో వెంటనే టాప్ అనే సౌండ్ వచ్చి కారు ఆగిపోతుంది. విక్రమ్ ఒడుపుగా సేఫ్గా కారు ఆపుతాడు డ్రైవింగ్లోనే. సడన్గా అలా జరిగేసరికి శ్యామల గారు కార్ బ్యానెట్కి గుద్దుకుంటారు. సీట్ బెల్ట్ పెట్టుకున్నా సరే 2 నిమిషాలకి కుదురుకుని ఏమైంది విక్రమ్ అంటారు విక్రమ్నే చూస్తూ. తెలియదు మామ్, దిగి చూడాలి అంటూ కిందకి దిగుతాడు విక్రమ్. ఫోర్ వీల్స్ని చెక్ చేస్తున్న విక్రమ్కి front right side wheel puncture అయినట్టు కనిపించడంతో షిట్ అంటూ దాన్ని బలంగా ఒక తన్ను తన్ని గాలికి ఎగురుతున్న తన సిల్క్ హెయిర్లోకి వేళ్లను చొప్పించి కార్కి ఆనుకున్నాడు. శ్యామల గారు ఏమైంది విక్రమ్ అని అడిగేసరికి విషయం చెప్తాడు. ఇప్పుడు ఎలా అంటున్నావిడ మాటలకి ఆలోచిస్తూ ప్రతాప్కి కాల్ చేస్తాడు విక్రమ్. ఈ టైంలో విక్రమ్ నుండి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి ఏంటో దారి తప్పి చేసినట్టున్నావే అని చురక వేస్తాడు ప్రతాప్. విక్రమ్ రైట్ ఐబ్రో రైస్ చేసి అంత లేదమ్మా, నేను చేయాలనుకున్నాను గనకే నీకు వచ్చింది కాల్, లేకుంటే నా డయల్ ప్యాడ్లో టైప్ కూడా కాదు నీ నంబర్ అంటూ సైడ్ స్మైల్ ఇస్తాడు విక్రమ్. అటు నుండి చిరుత చూపులు విసురుతాడు ప్రతాప్. అతని చూపులు ఇతన్ని చేరాయేమో, చూసింది చాలు చెప్పేది విను అంటూ వాళ్ళు ప్రణయ్ ఇంటికి స్టార్ట్ అవ్వడం, కార్ టైర్ పంచర్ అవ్వడం చెప్తాడు విక్రమ్. ఓహో అదా విషయం, నువ్వు కాల్ చేసినప్పుడే అనుకున్నా ఏదో పని మీదే ఫోన్ చేశావని. సరే చెప్పు, ఏం చేయమంటావు? ఇప్పుడు మీరిద్దరూ ఎక్కడి వరకు వెళ్ళారని ప్రతాప్ అడగగానే డీటెయిల్స్ చెప్తాడు విక్రమ్. ఓకే, నేను అటువైపే వెళ్తున్నాను, నేనే వస్తానుండు అని కాల్ కట్ చేస్తాడు ప్రతాప్. ప్రతాప్ చెప్పింది చెప్తాడు విక్రమ్. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగిన శ్యామల గారికి. కాసేపటికి అక్కడికి వస్తాడు ప్రతాప్. విక్రమ్ శ్యామల గారు ప్రతాప్ వెహికల్ ఎక్కగానే ప్రతాప్ తన డ్రైవర్ని విక్రమ్ కార్ రిపేర్ చేయించమని చెప్తాడు. దాంతో డ్రైవర్ ఓకే సార్ అంటూ ప్రతాప్కి శాల్యూ చేసి విక్రమ్ దగ్గర కార్ కీస్ తీసుకుంటాడు. ప్రతాప్ కారు స్టార్ట్ చేయగానే విక్రమ్ అటుగా వెళ్తున్న డ్రైవర్తో ప్రణయ్ ఇంటి అడ్రస్ చెప్పి తన కారు అక్కడికి తీసుకురమ్మంటాడు. డ్రైవర్ అలాగే అంటూ కారు తీసుకుని వెళ్ళిపోతాడు మరో వెహికల్ సపోర్ట్తో. ఇక ముగ్గురు ప్రణయ్ ఇంటికి ప్రయాణం అవుతారు. శ్యామల గారు ప్రతాప్ని పలకరిస్తారు. అలా పరామర్శలు అయ్యాక తన పక్కనే కూర్చున్న విక్రమ్ని చూస్తూ కారు తీసుకురమ్మన్నావు ఎందుకుని అడుగుతాడు ప్రతాప్. ప్రతాప్ అడిగిన దానికి అతన్ని ఎగాదిగా చూసి, ఇప్పుడంటే నువ్వు వస్తున్నావు, రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి బావా అని ఒత్తి పలుకుతాడు విక్రమ్. ఎలా ఏంటి, అప్పుడు నేనుంటానుగా నీతోటే సమాధానం ఇస్తాడు డ్రైవింగ్ చేస్తూనే ప్రతాప్. ఆహా, ఏమన్నావా చెప్పావా ఏసీపీ సార్, నువ్వు ఎప్పుడు బిజీగా ఉంటావో, నీకు ఎప్పుడు ఖాళీ ఉంటుందో నీకే సరిగా తెలీదు. అలాంటిది నువ్వు మేము రిటర్న్ వచ్చేంత వరకు అక్కడే ఉండి మమ్మల్ని తీసుకెళ్తావు అని ఎలా నమ్మమంటావు అంటూ లాజిక్గా మాట్లాడతాడు విక్రమ్. అప్పుడు ఆలోచిస్తాడు ప్రతాప్, విక్రమ్ చెప్తున్నది కూడా నిజమే అనుకుంటూ. ఇలా మాట్లాడుకుంటూ వచ్చేస్తారు ప్రణయ ఇంటి ముందుకి.
విక్రమ్ శ్యామల గారు కిందకి దిగి ప్రతాప్ వైపు చూస్తారు రమ్మన్నట్టుగా. ప్రతాప్ విక్రమ్ వైపు ఒక చూపు విసురుతాడు, చూసావా నేను వస్తున్నా అన్నట్టుగా. అవేమీ పట్టించుకుని విక్రమ్ కొంచెం ముందుకు అడుగులు వేస్తాడు. ప్రతాప్ కిందకి దిగుతుండగా రింగ్ అవుతుంది అతని ఫోన్, అర్జెంటుగా రమ్మని. ఇక కిందకి దిగేవాడు కాస్త ఆగిపోయి వెళ్తున్న విక్రమ్ని కొరకొర చూస్తాడు ప్రతాప్. ప్రతాప్ రాకపోవడాన్ని గమనించిన శ్యామల గారు వెనక్కి తిరిగి, ఏమైంది ప్రతాప్, అక్కడే ఆగిపోయావు అని అడుగుతారు. ఆమె మాటలకి చిన్నగా నవ్వుకుంటూ ప్రతాప్ వైపుకి తిరుగుతాడు విక్రమ్. కొరకొర తననే చూస్తున్న ప్రతాప్ విక్రమ్కి కనిపించగానే కనుబొమ్మలను వేపు చేసి, ఏంటి రావట్లేదా, నేను చెప్పింది నిజమైనట్టుంది కదా అంటూ గట్టిగా నవ్వుతాడు విక్రమ్. ప్రతాప్ పళ్ళని బిగపట్టి, ద్రోహి, నువ్వు అనబట్టి ఇప్పుడు ఇలా అయ్యింది, లేకుంటే నేను మీతో పాటు లోపలికి వచ్చేవాడిని, కానీ ఇప్పుడు చూడు ఇంటి దాకా వచ్చి వెనక్కి పోవాల్సి వస్తుంది. ఈ విషయం నా చెల్లికి తెలిస్తే నన్ను అస్సలు క్షమించదు అంటూ దిగేవాడు కాస్త సీట్లో సెటిల్ అయితే వీళ్ళిద్దరి మాటలను వింటూ వీళ్ళ ఫ్రెండ్షిప్కి మురిసిపోతున్న శ్యామల గారికి వెళ్ళొస్తాను ఆంటీ అని చెప్పి విక్రమ్ని వాడైన వేడి చూపు ఒకటి చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రతాప్. ఇక తల్లి కొడుకు కలిసి ప్రణయ వాళ్ళంటి కాలింగ్ బెల్ ప్రెస్ చేస్తారు. నిద్రలో ఉన్న ప్రణయ మగతగా కదులుతుంది. మళ్ళీ కాలింగ్ బెల్ సౌండ్ రావడంతో, ఈ మధ్య సరిగా నిద్ర లేకపోవడంతో ప్రణయ విసుగ్గా ఇప్పుడు మళ్ళీ ఎవరు వచ్చారు అనుకుంటూ తన పొడవాటి జడని ముడిపెట్టుకుంటూ ఇంకా మోగుతున్న సౌండ్కి వస్తున్నా అంటూ చున్నీ సరిగా వేసుకుంటూనే ఆవలిస్తూ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇలాగే ఇంకాసేపు తీయకుంటే డోర్ పగలగొట్టుకుని లోపలికి వచ్చేలా ఉన్నారే అనుకుంటూ ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి మొదట ఆశ్చర్యం, ఆనందం, అయోమయం, బాధ, దుఃఖం, చివరిగా సంతోషం. ఇలా వరుసగా ఒకదాని వెంట మరొకటి గ్యాప్ ఇవ్వకుండా వరుస పెట్టి వస్తాయి. కళ్ళ నిండా నీళ్లు నింపుకొని అదాట్టుగా ముందుకు దూకుతుంది ప్రణయ తనకి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూస్తూ. Tag your lovely comment buddies. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసుతో వచ్చే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.